మీ తల తెస్తే కోటిస్తాననే టాపిక్ హీట్ వేవ్స్ క్రియేట్ చేసింది యాక్చువల్‌గా. మీరు ఏదైనా కూడా చాలా నవ్వుతా కూల్‌గా తీసుకుంటారు. అంటే వాళ్ళు పెద్ద మీ మీద ఏదో వేసేసానని ఫీల్ అవుతుంటారు కానీ మీరు చిన్న గడ్డిపోచలాగా తీసి పడేస్తుంటారు ఎప్పుడు కూడా. మాకు తెలిసిన RGV ఇది. కానీ ఫస్ట్ టైం మీరు కొంచెం ఇబ్బంది అంటే మీకు ఫీల్ అయ్యారని అనిపించింది యాక్చువల్‌గా బయటకు వచ్చి మాట్లాడడం కానీ ఇదంతా చూస్తే. సో
ఫీల్ అవడం అంటే ఇప్పుడు ఒక కోపంలో ఒక్కొక్కసారి రెటారిక్ ఉంటుంది.
yes sir.
మీరు కంట్రోల్ చేసుకోలేక కొడతా, చంపేస్తా, లేకపోతే అలాంటివి అంటారు.
Yes sir. Yes sir.
So that is what is called rhetoric in English. ఒక you don't mean it but you say it in a very strong aggressive way.
Yes sir.
ఇప్పుడు ఇదేంటి తను చేసేది, ఎవరికో ఇస్తానంటున్నాడు డబ్బులు, తను చేయట్లా.
తను చేయట్లేదు. అవును.
So that is a completely different thing. మీరు కాంట్రాక్ట్ ఎప్పుడు జరిగింది అది? నుపూర్ శర్మ మన ఎంపీ ఆ టైంలో జరిగింది.
ఎస్. జరిగింది.
మోస్ట్లీ టెర్రరిస్టులు చేస్తారు అది. సో పొలిటికల్ ఆస్పెక్ట్లో నాకు తెలిసి ఫస్ట్ టైం జరిగింది అది. అలాంటిది ఇగ్నోర్ చేయటం అనేది ఇర్రెస్పాన్సిబుల్ అని నేను ఫీల్ అయ్యాను.
ఓకే.
అందుకని ఇది ఒక్కదాని మీద నేను ఇలా యాక్షన్ తీసుకున్నాను.
రియాక్ట్ యాక్షన్ తీసుకున్నారు. సార్ అసలు మీకు పాలిటిక్స్‌కి సంబంధం లేని వ్యక్తి. మరి మీ మీద ఇంత కక్ష ఎందుకు పెట్టుకున్నారంటారు? అంటే ఓన్లీ సినిమా తీసినందుకేనా? ఇంకా ఏదైనా అంటే?
See, I can't say అని. ఇప్పుడు అదే, ఇప్పుడు మీకు ఏంటంటే టోటల్గా సొసైటీలో ఉన్న ఇంటాలరెన్స్ అనేది చాలా ఎక్కువైపోయింది.
Yes sir.
ఇప్పుడు డెమోక్రసీ ఆస్పెక్ట్లో డెఫినెట్లీ ఎక్స్ప్రెసింగ్ అన్ ఒపీనియన్, ఒక డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్, లేకపోతే మీ వ్యూ పాయింట్ చెప్పే హక్కు అందరికీ ఉంటుంది. ఫిజికల్ థ్రెట్ చేయటం లేకపోతే కైండ్ ఆఫ్ ఇలాంటివి చేయటం అనేది I think it's a very unfortunate thing which is starting to come now. నాకు తెలిసి నార్త్ ఇండియాలో కూడా లేదు ఇది.
Yes sir.
నాకు తమిళ్లో అదంత నాకు ఐడియా లేదు, కానీ ఇక్కడ స్టార్ట్ అయింది అది కంటిన్యూస్గా. ఈవెన్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గొంతు పిసికి చంపేస్తా, దవడ పగల కొడతా, బట్టలు తీసి పరిగా, ఈ kind of a language is become a norm.
అవును.
ఇప్పుడు ఇదేమో దానికి ఎక్స్టెన్షన్ ఇంకా. I don't know where it is going to stop.
extension. Extension కూడా కదా, ఎక్స్ట్రీమ్ అనొచ్చేమో కదా సార్. అంటే ఒక మనిషిని డైరెక్ట్‌గా లైవ్‌లో చంపేస్తాననే మాట it's not an ఆర్డినరీగా తీసుకోవడానికి కూడా ఇలా అంటే criminal లా దాకా పోయింది కదా యాక్చువల్‌గా.
Yeah, of course, correct. Yeah, correct.
Yes sir. ఒక సినిమా తీసినందుకో లేదంటే మీ మీద ఒక ఇంటాలరెన్స్‌కి ఇలాంటి మాటలు మాట్లాడితే రాబోతున్న 2024 ఎలక్షన్స్ ఎలా ఉంటాయని అనుకుంటున్నారు మీ దృష్టిలో యాక్చువల్‌గా?
మనం ఆల్రెడీ ఇన్సిడెంట్స్ కూడా చూసాం. ఆ పుంగనూరు ఇన్సిడెంట్ కానీ లేకపోతే వీళ్ళందరూ కొట్టుకోవటం అనేది any time and you do not have a kind of మీ చెప్పే లాజిక్కి ఆలోచన, ఒక కౌంటర్ లాజిక్ లేనప్పుడే మీరు వైలెన్స్కి దిగుతారు.
Yes sir. పోలీసుల మీద కొట్టడం మీద.
మీకు ఫిజికల్ థ్రెట్ ఎప్పుడు వస్తుంది? మీరు మాట్లాడే దానికి ఇంకొక ఐడియాతో మీరు ఎదురు చెప్పలేనప్పుడే మీకు వైలెంట్ థ్రెట్స్ వస్తాయి. సో I think ఇప్పుడు మీరు పాలిటీషియన్స్ ఎవరిని చూసినా అలాంటి లాంగ్వేజ్ వాడుతున్నారు మోస్ట్ ఆఫ్ the time.
హ్మ్. హ్మ్.
అది కూడా జనరల్ పబ్లిక్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాంటి థంబ్నెయిల్స్ చూస్తే వాళ్ళు కూడా పాలిటిక్స్ని సినిమాలాగా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
I think అప్పుడేంటి, మీరు వ్యూవర్షిప్ కోసం మీ పేరు రావటానికి ఎవరు ఎంత భయంకరంగా అంటే వాడి పేరు రిజిస్టర్ అవుతుంది అని ఒక పబ్లిసిటీ ఫేమ్ అనేది అదొకటి ఉంటుంది.
Yes sir.
మరి కాకుండా, so I think we have to live in that world unless కాన్స్టిట్యూషన్గా కొన్ని మార్పులు చేసి ఇలాంటి రెటారిక్, వైలెంట్ లాంగ్వేజ్ కానీ వాడకూడదు అనే లాస్ అనేది రాకపోతే I don't think it will stop.
Yeah! అంటే ఇదేదో జస్ట్ ఒక RGV కి, టీడీపీకి లో మాట్లాడిన వ్యక్తి కాకుండా ఇది ఒక లా సిస్టమ్ కూడా చేంజ్ చేసేంత స్థితికి వెళ్ళే అవకాశం అయితే ఉంది కదా సార్ యాక్చువల్‌గా?
ఎందుకంటే మీ కాన్స్టిట్యూషన్లో పెట్టినప్పుడు ఇప్పుడు freedom of speech, expressing an opinion, it doesn't cover violence under threat అంటే.
Yeah! Yes.
కాకపోతే దాని డెఫినేషన్స్ క్లారిటీ లేనప్పుడు మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది.
హ్మ్.
సోషల్ మీడియా ఇంత వస్తుందని తెలీదు కాన్స్టిట్యూషన్ రాసినప్పుడు.
యెస్. యాహ్!
ఎవరైనా సరే టీవీలు వస్తాయి, డిబేట్లు ఉంటాయి, ఎవరైనా వచ్చి కలిసి మాట్లాడతాం అనేది జరిగేది అది. అందుకని దాని ప్రొవిజన్స్ కరెక్ట్గా పెట్టలేదు.
హ్మ్.
నా ఒపీనియన్లో ఇప్పుడు వాయిలెంట్ థ్రెట్ ఒకటి ఇవ్వటం కానీ, లేకపోతే ఇంకొకటి బేస్లెస్ ఎలిగేషన్.
హ్మ్. హ్మ్.
ఏ ఎలిగేషన్ ఏంటి? మీరు కోర్టులో ఇచ్చారు కేసు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు, పెట్టి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో తెలుస్తుంది అవునా కాదా అనేది.
హ్మ్.
అది దానికి వ్యవస్థలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవేమీ లేకుండా ముందే వీళ్ళు జడ్జ్మెంట్లు ఇచ్చేసి ఆడు హంతకుడు, ఇది ఆడి స్కామ్ చేశాడు అనేది మీరు చెప్పేస్తా ఉంటే, అవి రెండింటిని అవుట్లా చేయాలనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్.
యెస్.
అదర్వైజ్ మనం ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళు పొద్దున్న లేస్తే ఇలాంటివన్నీ వింటా ఉంటే అది అసలు ఎక్కడ ఎక్కడ అవుతుంది అసలు?
Yes sir. అంతే కదా! కనీసం అంటే వాటికి రెగ్యులేషన్స్ ఉన్నా కూడా అవి కూడా ఫాలో అవ్వట్లేదు. టీవీలో డిబేట్‌లో ఎలాంటివి చేయకూడదు.
యా, ఎందుకంటే ఎవ్రీబడి, ఇందాక చెప్పాను కదా, పబ్లిక్కి అలాంటి మాటలు వినటం ఇష్టం కాబట్టి.
హ్మ్.
మీరు తమ్నేల్స్ ఉందనుకోండి, తమ్నేల్ బిజినెస్ అది.
యెస్.
తమ్నేల్కి లోపల దానికి సంబంధం ఉండదు most of the time.
సంబంధం ఉండదు. Yes.
But I think ఎందుకు పెడతారు? జనాలకి అట్రాక్షన్ వస్తుంది.